జగ్గంపేట నియోజకవర్గంలో మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం యొక్క దివ్య ఆశీస్సులతో వైఎస్ఆర్ పార్టీ విజయబావుట ఎగరవేయడం ఖాయమని మాజీ మంత్రి తోట నరసింహం అన్నారు. మండల కేంద్రంలో కిర్లంపూడిలో పార్టీ కార్యకర్తలు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశాల్లో నరసింహం మాజీ మంత్రి ముద్రగడతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసిన కార్యకర్తలను ఉద్దేశించి ఆయన ఈ విధంగా మాట్లాడారు. ముందుగా మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం తనతో పాటు తోట నరసింహాన్ని వెంటపెట్టుకుని జగపతి నగరం కిర్లంపూడి చిల్లంగి గ్రామంలో ప్రజాదరణ కలిగిన మాజీ సర్పంచులు పెంటకోట నాగబాబు, కర్రి సూర్యకుమార్, రాపేటి వర్ధనమ్మ నివాసాలకు చేరుకుని వైసీపీ గెలుపుకు కృషి చేయాలి అని కోరారు. అదేవిధంగా గ్రామ పెద్దలైన శరకణం వీరభద్రం, రాపేటి పెద్దదిడ్డి సుబ్బారావు, దిడ్డి భద్రం, సంగన వెంకటేశ్వరరావులను వారిళ్లకు వెళ్లి నరసింహం గెలుపునకు పాటుపడాలి అని ముద్రగడ నేరుగా వారిని ఆదేశించారు. అనంతరం దిడ్డి సుబ్బారావు నాయకత్వంలో పలువురి చిల్లంగి గ్రామస్తులకు తోట నరసింహం అలాగే ఆయన తనయుడైన తోట రామ్జీల చేతుల మీదుగా వైసీపీ కండువాలను కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి తోట నరసింహం మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదలకు అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలే తమ గెలుపునకు శ్రీరామరక్షగా నిలవనున్నాయి అని ఆయన అన్నారు. దానికి తోడు తమ అభిమాన నాయకుడైన పెద్దలు ముద్రగడ పద్మనాభం వంటి చరిష్మా ఉన్న నాయకులు తనకు సంఘీభావంగా నిలబడడం చాలా ఆనందంగా ఉందని నరసింహం వివరించారు. అదేవిధంగా నరసింహం తనయుడు శ్రీ రాజీ, అలాగే గ్రామ మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు, దిడ్డి సుబ్బారావులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పారిశ్రామికవేత్తలు గణేష్ల రాంబాబు, గణేష్ల లచ్చబాబు, గౌతు స్వామి, అలాగే మండల వైసీపీ నాయకులు జోకా శ్రీను, తోట బాబ్జీ, పెనకంటి రాజేష్, తోట అయ్యన్న, అదేవిధంగా స్థానిక నాయకులు ఆడారి మహేష్, పీలా లోవా సుబ్రహ్మణ్యం తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కుటుంబానికి పాత పరిచయమే. నేను వెంకటచలం గారితో నేను చాలా ఇదిగా తిరిగాను. వారితోటి హైదరాబాద్ ఉండేవాడిని. కేవీ కృష్ణమూర్తి గారి ఇంటికి ఏదో ఎన్నోసార్లు తిరిగాం. వీరి కుటుంబంతో నాకు చాలా అవినాభావ సంబంధాలు ఉన్నాయి. తర్వాత వీరు రాజకీయంలోకి వచ్చాక నేను ఎప్పుడు కలలేదు. మళ్ళీ ఈ రోజు కలిసి ఆ భాగ్యం నాకు కలిగింది. పద్మనాభం గారు ఆదేశాల మేరకు వీరితోటి రాత్రింబవళ్ళు కష్టించి వీరి గెలుపు కృషి చేస్తానని.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా కిర్లంపూడి, జగపతి నగరం, చిల్లంగి గ్రామాల్లో పర్యటించడం జరిగింది.
మన నియోజకవర్గంలో సంబంధించినటువంటి ముఖ్య నాయకులు అందరితో కలిసి మా ప్రియతమ నాయకులైనటువంటి శ్రీ తోట నరసింహ గారితో, అలాగే మరి ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు ముద్రగడ పద్మనాభం గారితో కలిసి మేమందరం కూడా పలు కార్యక్రమాలు చేయడం జరిగింది. అంటే కొంతమంది నాయకులందరినీ కూడా పద్మనాభం గారు కల్పించడం జరిగింది. వాళ్ళు కూడా అంతే రెట్టింపు ఉత్సాహంతో మాకు మద్దతు తెలపడం జరిగింది. ఖచ్చితంగా అందరి ధ్యేయం ఏంటంటే ఈ వచ్చే ఎన్నికల్లో కూడా మనం ఈ జగ్గంపేట నియోజకవర్గంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలన్న లక్ష్యంతో అందరం కూడా కలిసి పనిచేస్తున్నాం. ఖచ్చితంగా అందరి యొక్క పూర్తి మద్దతు సహకారం మాకుంది. ఖచ్చితంగా మా నాయకుడు నర్సింగ్ గారిని, అలాగే ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి శ్రీ చలమలశెట్టి సునీల్ గారిని కూడా అత్యధిక మెజార్టీతో మనం మీరు చూసుకున్నట్టయితే ఆయన పార్లమెంట్ లో 7 నియోజకవర్గాలు ఉంటే ఆ 7 నియోజకవర్గాల్లో మా జగ్గంపేట నియోజకవర్గానికి ఆయనకి మంచి మెజార్టీ ఇస్తామని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ మేము అందరం కూడా ఇప్పుడు ఎన్నికల ప్రచారం అయితే చేస్తున్నాం. మీరు ఇందాక అడిగిన విధానం అయితే, అంటే మీరు ఏమైతే అడిగారో దానికి చెప్పాలంటే మేము ప్రతి గడప గడపకి తిరుగుతున్నాం. అంటే స్పందన కూడా ఎలా ఉందంటే మేము వెళ్ళి అడగబోతుంటే వాళ్ళు ఎక్కడో దూరం నుంచి మా ఎక్కడో మా జెండా చూసి మీరు అడగండి, వెనక్కి వెళ్ళిపోండి, మేము ఓటు మాత్రం వేసేది మా జగన్ బాబుకి అని చెప్పేసి వాళ్ళు బల్లగుద్ది చెప్తున్నారు. అంటే మా ఒక ధీమా మాది కాదు, అంటే జగన్ గారే చెప్పారు. ఆయనే బహిరంగంగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆయనే చెప్పడం జరిగింది, నేను మంచి చేశానని మీకు అనిపిస్తేనే మీరు నాకు ఓటేయండి అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆయన ఎంత ధైర్యంగా ఉన్నారో అంటే ప్రజలు కూడా అంతే నమ్మకంతో అంతే విశ్వాసంతో ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మనకి ముఖ్యమంత్రిగా వస్తారని చెప్పి వాళ్ళకు కూడా అర్థమైంది. ఖచ్చితంగా అంటే ఆయన ఒక నాయకత్వంలో మేము కూడా కలిసి పనిచేయడం మేము ఒక అదృష్టంగా భావిస్తూ ఖచ్చితంగా మన నాయకుడు నర్సింగ్ గారిని ఆయనతో కలిసి పనిచేస్తాం అని చెప్పేసి మనం ముందు ముందు రోజుల్లో మనం చూస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాం.
ఇవాళ గౌరవనీయులు ముద్రగడ పద్మనాభం గారు అలాగే తోట నరసింహ గారు మా ఇంటికి వచ్చి, అలాగే పెద్దలు కరి కుమార్ గారింటికి వెళ్ళి, అలాగే రాపేటి భద్రమ్మ గారింటికి, చరకడం భద్రం గారింటికి, రాపేటి పెద్ద గారు, అలాగే మన దిడ్డు సుబ్బారావు గారు జాయినింగ్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు కిర్లంపూడి, చిల్లంగి, జగపతినగరం ఈ మూడూర్లు వీళ్ళిద్దరూ తిరిగినందుకు చాలా ఆనందంగా ఉంది. కిర్లంపూడి, చిల్లంగి, జగపతినగరమే కాదు, మండలంలోనే గత ఎప్పుడు ఏ పార్టీకి రానంత మెజార్టీని మేము అందరూ కూడబడుకొని తిరిగి తోట నరసింహ గారిని నెగ్గించుకొని అంత మెజార్టీ మేము తెప్పిస్తామని చెప్పి సభాముఖంగా మీడియా ముఖంగా.
పెద్దలు గతంలో కూడా మేము నరసింహ గారు చేసాం, తిరిగాం. ఇప్పుడు కూడా ఆయన తిరిగి మంచి మెజార్టీ తెప్పిస్తామని, ఆయన పెద్ద మనిషి, ఏ విషయంలోని కూడా ఏ పనికి వెళ్ళినా సానుకూలంగా స్పందిస్తూ చిరునవ్వుతో మన పనులు చక్కబెట్టే వ్యక్తి. ప్రతి ఒక్కరు కూడా అది గ్రహించాలి. అలాగే ఎమ్మెల్యేగా తోట నరసింహ గారిని, ఎంపీగా సునీల్ గారిని నెగ్గించుకుంటే అభివృద్ధి నరసింహ గారు చూసుకుంటారు, ఎంప్లాయ్మెంట్ మన సునీల్ గారు చూసుకుంటారు, పిల్లలందరికీ కూడా మంచి ఉద్యోగాలు ఇప్పిస్తారని సునీల్ గారిని నమ్ముతున్నాం. అలాగే అభివృద్ధి ఆల్రెడీ గతంలో కూడా చాలా చేస్తున్నారు నరసింహ గారు, ఇప్పుడు కూడా మరింతగా చేసి మనందరినీ కూడా మెప్పించి ప్రజలకి న్యాయం చేస్తారని. అలాగే గతంలో మనకి ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో కొన్ని కోర్టు పెండింగ్లో ఉండిపోవడం మన దురదృష్టకరం. అవన్నీ కూడా నరసింహ గారు మనం టికెట్ అనౌన్స్ చేసిన వెంటనే మేము ఇవ్వడం, ఆయన వెంటనే కూడా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ అయిపోయిన నెల రోజుల్లోనే ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు ఇచ్చి రాని వాళ్ళు కూడా ఇళ్ల స్థలాలు ఇప్పించే బాధ్యత నాదని నరసింహ గారు చెప్పారు. మీ అందరికీ కూడా ఇళ్ల స్థలాలు వస్తాయి, రానని కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత తోట నరసింహ గారు తీసుకుంటారని చెప్పి మీడియా ద్వారా మేము తెలియజేస్తాము.
ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం సంబంధించి కిర్లంపూడి మండలంలో ఉన్నటువంటి జగపతి నగరం పంచాయతీ సంబంధించినటువంటి కిర్లంపూడి, జగపతి నగరం, చిల్లంగి గ్రామాల్లో మరి కాసేపటి క్రితం గౌరవనీయులు పెద్దలు శ్రీ ముద్రగడ పద్మనాభం గారి యొక్క నాయకత్వంలో కాసేపటి క్రితమే మరి గ్రామంలో ఉన్నటువంటి ప్రముఖులందరినీ కూడా కలుసుకోవడం జరిగింది. మొట్టమొదటిగా మరి గ్రామ మాజీ సర్పంచ్ అయిన సోదరులు శ్రీ పెంటకోట నాగబాబు గారు వారి స్వగృహంలో వెళ్ళి వారిని కలుసుకోవడం జరిగింది. పెద్దలు పద్మనాభం గారు, నేను, ఇతర ప్రముఖులందరూ కలిపి. అలాగే అక్కడి నుంచి వర్ధనమ్మ గారిని కిర్లంపూడి మాజీ గ్రామ సర్పంచ్ గారు, అలాగే వారి సోదరుడైనటువంటి శ్రీ బాబ్జీ గారిని, సోమేశ్వరరావు గారు వారిని, అలాగే ఇంకొక పెద్దలైనటువంటి సరగణం
సగం భద్రం.
భద్రం గారు, అలాగే మరి కర్రీ కుమార్ గారు, మరి పూర్వపు మండలాధ్యక్షులైనటువంటి కీర్తిశేషులు శ్రీ దత్రి గారి యొక్క కుమారుడైనటువంటి మరి కుమార్ గారిని, వారి సోదరుని, ఇతర వారికి సంబంధించినటువంటి అనుయాయులందరినీ కూడా కలుసుకోవడం జరిగింది. తర్వాత మరి అక్కడే చిల్లంగి గ్రామంలో మరి రాపేటి పెద్ద గారు వారి స్వగృహంకి వెళ్ళి వారిని కలుసుకుని వారి కుటుంబ సభ్యుల్ని, వారి యొక్క అనుచరులను కూడా కలుసుకోవడం జరిగింది. అలాగే మరి ఇదే చిల్లంగి గ్రామంలో మరి ఉన్నటువంటి దిడ్డి సుబ్బారావు గారు, వారి సోదరుడు దిడ్డి భద్రం గారు, వారి ఇరువురు కూడా ఈరోజు కలుసుకుని మరి ముఖ్యంగా మరి మా అందరి సమక్షంలో వారు మరి గతంలో తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేయడం జరిగింది. వారు ఈరోజు ఆ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సోదరులు శ్రీ సుబ్బారావు గారు, వారి సోదరులు భద్రం గారు కూడా మా అందరి సమక్షంలో, పెద్దలందరి సమక్షంలో కూడా ఈరోజు కార్యక్రమంలో మరి పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. సుబ్బారావు గారిని వారి సోదరుని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా స్వాగతం పలుకుతూ ఆహ్వానిస్తూ మరి వారి యొక్క సహాయ సహకారాలు ఈ చిల్లంగి గ్రామంలోనే కాదు, జగపతినగర్ పంచాయతీలో వారికి ఉన్నటువంటి పరిచయాలు వారికి ఎన్నో సంవత్సరాలుగా మరి ఈ గ్రామస్తులతోటి వారందరూ కలిసిమెలిసి ఉన్నటువంటి గ్రామం ఈ మూడు కూడా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ రోజు ఒకే త్రాటి మీద రావడం జరిగింది. దానికి కారణమైనటువంటి పెద్దలు శ్రీ ముద్రగడ పద్మనాభం ఈ రోజు ఆయన మరి నన్ను కూడా వెంట పెట్టుకుని ఈ యొక్క గ్రామంలో అన్ని చోట్లకి కూడా తీసుకెళ్లి వారి పరిచయ కార్యక్రమం చేయడం, వారందరినీ కూడా సహకరించమని కోవడం కూడా జరిగింది పెద్దలు పద్మనాభం గారు. మరి వారు సమక్షంలో మేము వారందరినీ కూడా కలుసుకుని రావడం జరిగింది. మరి నిజంగా మరి గౌరవనీయులు పెద్దలు పద్మనాభం గారి యొక్క నాయకత్వంలో ఈరోజు కిర్లంపూడి, అలాగే చిల్లంగి, జగపతినగరం, అలాగే పక్క గ్రామాలైనటువంటి వేలంక, సింహాద్రిపురం, అలాగే రామకృష్ణాపురం సంబంధించినటువంటి గ్రామానికి సంబంధించినటువంటి ప్రముఖులు కూడా ఈరోజు కలుసుకోవడం కూడా జరుగుతూ ఉంది.
రామకృష్ణాపురం.
వారందరూ కూడా మరి పద్మనాభం గారి యొక్క నాయకత్వంలో ఉన్నటువంటి ప్రముఖ నాయకులందరూ కూడా ఈరోజు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరి రేపు నేను పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో వారి అందరి యొక్క సంపూర్ణ సహకారం మరి నాకు ఇవ్వాలని కోరడం, వారందరూ కూడా తప్పనిసరిగా మరి ముద్రగడ పద్మనాభం గారి యొక్క నేతృత్వంలో మరి వారందరూ కూడా సంఘీభావం ప్రకటించడం జరిగింది. మరి ఒక గొప్ప శుభ పరిణామం జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక రకమైనటువంటి ఈ క్షణం నుంచి ఒక మార్పు రాబోతుంది అన్న దానికి ఈ రోజు మరి పద్మనాభం గారు ఆయన కూడా స్వయంగా మధ్యాహ్నం కూడా నేను ఆయన ఇతర ప్రముఖులందరూ కూడా ఈ మూడు గ్రామాల్లో కూడా తిరగడం జరిగింది. దాదాపు 2 గంటల పాటు ఉన్నటువంటి పెద్దలందరినీ కలుసుకొని మరి మాతో పాటు మండలానికి సంబంధించినటువంటి పెద్దలందరూ, గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా మరి ఇక్కడ మాతో రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి మండలానికి సంబంధించినటువంటి నాయకులు కానీ ఇతర పెద్దలు కానీ, ముఖ్యంగా గౌరవ పెద్దలు మరి గణేశ రాంబాబు గారు, వారి సోదరులు బాబు గారు, అలాగే మండల జేసీఎస్ కన్వీనర్ అయినటువంటి శ్రీ జోకా విజయ్ కుమార్ గారు, అలాగే శ్రీ నాయకులు శ్రీ దోమల గంగాధర్ గారు, అలాగే మండల కిర్లంపూడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్ష సోదరులు శ్రీ రాజేష్ గారు, తోట అయ్యన్ గారు, అలాగే దాడి బిబి గారు, ఇంకా ప్రముఖులైనటువంటి మరి సింహాద్రిపురానికి సంబంధించినటువంటి మరి సర్పంచ్ అయినటువంటి శ్రీ బాబు గారు, మరి అలాగే పూర్వపు జగపతినగర్ సర్పంచ్ అయినటువంటి లక్ష్మీ పార్వతి గారు, ఇంకా మరి ఎస్తమాపురం సంబంధించిన రాజు గారు, ఆదినారాయణ గారు, ఇంకా చాలా మంది మరి పేరు పేరున, అలాగే చెల్లం గ్రామానికి సంబంధించినటువంటి ఆడ మహేష్ గారు.
పార్వతి.